కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రము యొక్క మహిమ. వశిష్ఠుడు జనక మహారాజా, దుర్వాసుని అవస్థలు గమనించితివా? తాను ఎంతటి కోపిష్ఠుడైనను వెనుక ముందు ఆలోచించక ఒక మహాభక్తుని శుద్ధినే శంకించాడు. కనుకనే అతడు కష్టాల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవాడైనను వారు ఆచరించే కార్యాలు జాగ్రత్తగా తెలుసుకోవాలి. దుర్వాసుడు బిక్కమొహంతో చేయునది లేక శ్రీమన్నారాయణునికి నమస్కరించి తనను తరుముతున్న విష్ణు చక్రాన్ని చూసి భయపడుచూ మళ్ళీ భూలోకంలోని అంబరీషుని వద్దకు వచ్చి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారణకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టాల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్య ఫలమును నాశనం చేయ తలపెట్టుకుని. కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు వద్దకు వెళ్ళి రక్షింపమని ప్రార్థించాను. నా ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్దకే వెళ్ళమని చెప్పాడు. కనుక నీవు నాకు శరణ్యము, నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలినైనను, ఎంత నిష్ఠగలవాడనైనను నీ నిష్కలంక భక్తి ముందు అవేమీ పనిచేయలేదు. నన్ను ఈ ఆపద నుండి కాపాడమని అనేక విధాలా ప్రార్థించాడు. అంతటా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా నమస్కారములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకున్నాడు. ఈతడు బ్రాహ్మణుడు కనుక రక్షించవలసిన వాడు కానీ శిక్షించవలసిన వాడు కాదు. నా ప్రార్థన మన్నించి అతనికి బదులు నన్ను చంపు. క్షత్రియుడు యాచించకూడదని బ్రహ్మ నిర్ణయం, బ్రాహ్మణ సంక్షేమం కోరి నిన్ను యాచిస్తున్నాను. నీవు శ్రీమన్నారాయణునికి ఆయుధానివిగా ఉన్నావు. నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేలుపు దైవము. నీవు శ్రీహరి చేతిలో ఉండి అనేక యుద్ధములలో అనేక మంది లోక కంటకులను చంపావు. కానీ శరణు కోరిన వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాసుడు మూడు లోకములు తిరిగినను ఇతని వెంటాడుతూనే ఉన్నావు గాని వధించటలేదు. దేవా, సురా సురాది భూతకోటి అన్నీయు ఒక్కటిగా ఏకమై వచ్చినా నిన్ను ఏమీయూ చేయలేవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డు లేదు. ఈ విషయం లోకమంతటికీ తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్న నన్నును శరణువేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధముల స్తుతించుట వలన చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్త, ఓ భక్త అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకు ఇట్లు చేశాను గాని వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపలేని మూర్ఖులను హతమార్చుట నీకు తెలుసు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి మూడు లోకమునందు ధర్మమును స్థాపించుచుండును. ఇది అందరకు తెలిసిన విషయమే. ముక్కోపయోగ దుర్వాసుడు నీపై పగబోని నీకు వ్రతభంగం కలిగించాలని నానా ఇబ్బందులకు గురి చేశా చేశాడు. అది నేను గమనించి తిని నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ ముని గర్వము అణచవలనని తరుముచున్నాను. ఈ దుర్వాసుడు కూడా సామాన్యుడు కాదు, రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహా తపస్శాలి. రుద్రతేజము భూలోకవాసులను చంపగలదేమో కాని శక్తిలో నాకంటే ఎక్కువ ఎక్కువ ఏమీ కాదు. సృష్టికర్త బ్రహ్మ తేజస్సుతో, మహేశ్వరుని తేజశక్తితో, శ్రీహరి తేజశక్తితో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని నాతో సరిరారు, నన్ను ఎదుర్కొనలేరు కూడా. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించేవారు ఎటువంటి ఆపదల నుండి అయినా తప్పించుకొనగలరు అని ఈ యొక్క భావము. ఇంతవరకు జరిగినదంతయు మరిచి శరణు కోరి వచ్చిన దుర్వాసుని గౌరవించి నీ జా నీ రాజధర్మము నీవు నిర్వర్తించు అని చక్రాయుధము అన్నది. ఆ మాటలు విన్న అంబరీషుడు, నేను దేవ గో బ్రాహ్మణాదులందు యందును స్త్రీల యందును గౌరవము కలవాడును. నా రాజ్యములో జనులందరూ సుఖముగా ఉండవలనని నా అభిలాష. కావున శరణు కోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము అని చక్రాయుధము యొక్క పాదములపై పడ్డాడు. అంతట సుదర్శన చక్రము అంబరీషును లేవదీసి కౌగిలించుకుని, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చాను. విష్ణు యొక్క స్తోత్రము మూడు కాలముల యందు ఎవరు చదువుదురో, ఎవరు దాన ధర్మములతో పుణ్య ఫలములను వృద్ధి చేసుకుందురో, పరుల పరులను హింసించక, ఇతరుల ధనమునకు ఆశపడక, పర స్త్రీలను చెరబెట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్య మొదలైన మహాపాతకములు చేయకుండా ఉందురో అలాంటి వారి కష్టములు నశించి ఇహమందును పరమందును సర్వ సౌఖ్యములతో తొలతూగుదురు. కనుక నిన్ను దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశీ వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము వలన ఆ ముని పొంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి ఆశీర్వదించి అంతర్ధానమయ్యా. ఇది స్కాంద పునా పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి అష్టావింశోధ్యాయము అనగా ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.